నిన్న వచ్చిన మీడియా రిపోర్ట్ ప్రకారము ఆదోనిలో పార్థసారథికి టికెట్ ఇస్తున్నాం అనేది నిన్న మీడియాలో రిపోర్ట్ రావడం జరిగింది. దానిపైన ఆదోనిలో చాలా తర్జన భర్జన జరుగుతున్నాయి. అయితే లోకల్లో క్యాండిడేట్ పెట్టుకొని బయట నుంచి క్యాండిడేట్ తీసుకొస్తే మాత్రం మేము సహకరించేది లేదు అనేది ఖండాబద్ధంగా చెప్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. ఎందుకంటే ఇది ఆదోని మొదటే కమర్షియల్ ఏరియా సెంటర్. ఇక్కడ ప్రజలు శాంతిగా ఉండాలని కోరుతారు. అంతేగాని ఎక్కడో బయట నుంచి వ్యక్తి వస్తే రేపొద్దున ఏదైనా కార్యక్రమం చేయాలన్నా ఆ వ్యక్తి దగ్గర పోవాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. కనుక లోకల్ క్యాండిడేట్కి డిసైడ్ చేయాలి. అందులో అల్పసంఖ్యాక భాషా వర్గులు ఆదోనిలో ఎక్కువ ఉన్నారు, మైనార్టీస్ ఎక్కువ ఉన్నారు. వాళ్ళ మనోభావాలు కూడా గుర్తించి ఇవాళ ఆల్రెడీ వాల్మీకులకి ఇచ్చినారు టికెట్. అది ఏమైందో ప్రజలకు తెలుసు ఆల్రెడీ ఆదోనిలో. మళ్ళీ ఇది రెండో ప్రయోగం చేయడం మంచి సాంప్రదాయం కాదు. ఇది ఇలాంటి సాంప్రదాయాలు చేయకూడదు. ఆదోనిలో ఉండే లోకల్ వ్యక్తికే టికెట్ ఇవ్వాలని చెప్పి మా డిమాండ్.
ఎవరికి ఇస్తే బాగుంటుంది?
లోకల్ ఉంటే ఇంకా ఇద్దరే ఉండేది, మేము విఠల రమేష్. మధ్యలో ఇంకొక వ్యక్తికి ఇచ్చినారు, పాపం ఆయన్ని బలిపశువు చేసినారు ఆయన్ని. అసలు ఆయనకి బలిపశువు చేయడమే తప్పది. ఇక్కడ లోకల్ నాయకులు వాళ్ళ దగ్గర లాలూచిపడి ఈ జిల్లా నాయకత్వము సరిగా లేక ఆదోనిని పార్టీని గొబ్బు ఒక వ్యవస్థని గొబ్బు లేపడానికి తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ ఈ విషయం మేడం కూడా మేము చెప్పినాము, అంత కన్వీనియన్స్ పోయి చెప్పినాము. చెప్తే కూడా ఆ మే అతనికే జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఆయన పోటీ చేసినప్పుడు ఆయన ఎంత ఎన్ని ఓట్లు వచ్చినావో ప్రజలకు తెలుసు అది. సో అలాంటి వ్యక్తులకు మనం ప్రోత్సహించకూడదు. నేను మూడు సార్లు టికెట్ అటెంప్ట్ చేసిన. ఫస్ట్లో అటెంప్ట్ చేసినప్పుడు కోడ్ముకి ఇచ్చారు అలయన్స్లో. రెండోసారి నేను టికెట్ పోయి అడిగితే కన్నా లక్ష్మీనారాయణ గారు అధ్యక్షుడు ఉన్నప్పుడు ఆయన ఏం చెప్పాడు, కన్నా లక్ష్మీనారాయణ ఆయన విషం తాగి చచ్చిపోతాడు టికెట్ ఇవ్వకుంటే అని చెప్పి ఆయనకి టికెట్ ఇవ్వడం జరిగింది. అంటే ఏంటి దారి ఎక్కడ పోతుంది? మూడోసారి మేము మళ్ళీ అటెంప్ట్ చేస్తే మళ్ళీ పార్థసారథి పేరు తీసుకొస్తున్నారు. అంటే ఆదోనిలో రాజకీయ నాయకులు ఏమన్నా గుడ్డుమారున్నారా? నాయకత్వం లేదా? ఇక్కడ మేము ఎన్ని సోషల్ యాక్టివిటీస్ చేసినాము, కోవిడ్ పీరియడ్ చేసినాము, అన్నీ చేసినాము మేము. సో నాయకత్వం ఈ లోకల్లో ఉంది. లోకల్లో డిసైడ్ చేయడం అంతేగాని బయట వాళ్ళకి వస్తే మాత్రం మేము అలౌ చేయము, రానియము, మేము సహకరించేము లేదు. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.
ప్రకాష్ జైన్ గారు ఆల్రెడీ ఒకసారి కంటెస్ట్ కంటెస్టెంట్ చేసినారు, ప్రజల్లో కూడా మంచి పేరు ఉంది అని పైన వినిపిస్తుంది. సో ఇక్కడ మధ్యలో వాళ్ళు కూడా జిల్లా అధ్యక్షులు వాళ్ళు వీళ్ళు పోయి మీ మీద ఏదో చెప్పారని విన్నాం, అది ఎంతవరకు?
ఇప్పుడు కొంతమందికి టికెట్ వస్తుందంటే ఓర్చుకోలేని వాళ్ళు ఉండరు. అలాంటప్పుడు అక్కడ పైన అధిష్టానం కూడా డిసైడ్ చేయాలి, గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోవాలి. గ్రౌండ్ రిపోర్ట్ తీసుకొని టికెట్ ఇవ్వాలి తప్ప ఆల్రెడీ అతని పైన ఏ ఆరోపణలు దండిగా ఉన్నాయి. అలాంటి వారికి మాట నమ్మి మీరు పాతసారి తీసుకొస్తే పోతే ఎవరు నమ్ముతారు? నమ్మే ప్రసక్తి లేదు. కనుక లోకల్ క్యాండిడేట్కి ఇవ్వాలి. లోకల్ క్యాండిడేట్కి ఇస్తేనే ఇక్కడ బీ బీజేపీ పార్టీ గెలుస్తుంది. నాకు ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది. తెలుగుదేశంతో నేను ముప్పై సంవత్సరాలు ప్రయాణం చేసినాను. ఆ ముప్పై సంవత్సరాలు ప్రయాణం చేసినప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ప్రతి ఇల్లు నాకు తెలుసు. అలాగే జనసేన నాయకులు ఎవరైతే ఉన్నారో జనసేన నాయకులు పెద్దలు కూడా నా వెంట అప్పుడు సపోర్ట్ చేయడం జరిగింది. కనుక మనకు టికెట్ వస్తే తెలుగుదేశంకి సంబంధించిన నాయకులు జనసేనకి సంబంధించిన మనస్ఫూర్తిగా చేస్తారని నేను నమ్ముతున్నాను.
సో హైకమాండ్ డిసిషన్ wrong అంటారా అది?
హైకమాండ్ డిసిషన్ పేపర్లు వచ్చిన ఇంకా ఇంకా డిసైడ్ చేసినా లేదా కన్ఫ్యూజింగ్ వాతావరణం ఉంది. అలాంటిది డిసైడ్ చేయొద్దని చెప్పి నేను మీ మీ సమక్షంలో చెప్తూ వారికి మనవి చేసుకుంటున్నాను.
ఆదోని దాదాపుగా మైనార్టీసు సమస్యాత్మక ప్రదేశము ప్రాంతము. ఇలాంటి ప్రాంతంలో బీజేపీని ఎలా ముందుకు తీసుకెళ్తారండి మీరు?
బీజేపీని ఎలా ముందు తీసుకుపోతామంటే, బీజేపీ వచ్చి నరేంద్ర మోడీ నాయకత్వంలో నూట నలభై కోట్ల ప్రజలకి నేను సేవకుడు అని చెప్పాడు. ఇక్కడ కూడా మేమేం చెప్తాము, ఇక్కడ రెండు లక్షల అరవై వేల ఓటర్స్కి రేపొద్దున ఎవరికైతే గుర్తిస్తారో వాళ్ళు సేవకు సేవకులుగా పనిచేస్తారు. అలా అంతేగాని మతత్వము కానీ అలాంటివి ఏమి చేయము. ఈరోజు మనం ఇచ్చే ఫలాలు మైనార్టీస్ కూడా అందుతున్నాయి. బియ్యం ఇస్తే బియ్యం వాళ్ళకి ఇస్తున్నాం, ఇల్లు ఇస్తే ఇల్లు ఇస్తున్నాం, గ్యాస్ ఇస్తే గ్యాస్ ఇస్తున్నాం. అన్ని ఫలాలు అందుకుంటున్నాయి. కనుక కొన్ని ప్రతిపక్ష పార్టీలు మైనార్టీని సపరేట్ చేసి మాట్లాడుతున్నారు తప్ప వాస్తవంగా మైనార్టీలు మా సైడు మొగ్గు చూపిస్తున్నారు, నాయకత్వం కూడా మమ్మల్ని కోరుతున్నారు. కనుక అనుమానం లేదు, మైనార్టీ సోదరులు మాకు సపోర్ట్ చేస్తారు, తప్పకుండా చేస్తారు.
సార్, ఇప్పుడు బీజేపీ అంటేనే ఒక మతానికి సంబంధించిన పార్టీ అనే ముద్ర ఉంది. ఇక్కడ ఆదోనిలో ప్రతిపక్ష వాళ్ళు చేసే ఆరోపణలకి మీరు ఎలాంటి సమాధానం చెప్తారు? ప్రజల్లోకి ఎలాంటి వాదన తీసుకెళ్తారు?
ప్రతిపక్షాలు మైనార్టీ ఓట్లు సంపాదించుకోవడానికి మమ్మల్ని మతత్వ పార్టీ అంటున్నారు. అంటే మతత్వ పార్టీ ఎవరనేది ప్రజలకు తెలుసు. ఈరోజు వాళ్ళు మైనార్టీ ఓట్లు లాక్కునేకి, మైనార్టీని సంతోషపరిచేకి ఏదేదో కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే మైనార్టీలకి సేవ చేయండి. ఎక్కడ చేశారు వాళ్ళు? ఈరోజు టిడ్కో ఇండ్లు పడినాయి, అక్కడ ఐదేళ్ళు ఇక్కడ ఐదేళ్ళు అయిపోయాయి. ఆ టిడ్కో ఇండ్లు ఇచ్చే పరిస్థితి లేదు. కొత్తగా ఆరు వేల ఇండ్లు నిర్మిస్తామంటున్నారు, అది ఇచ్చే పరిస్థితి లేదు. ఆదోనిలో డెవలప్ జరిగింది, సిమెంట్ రోడ్లు వేసారు, హాస్పిటల్ కట్టారు, మెడికల్ కాలేజ్ కట్టారంటే కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవ్వడం జరిగింది. రామ్జల పార్క్ కూడా కేంద్ర సహకారంతో జరిగింది. ఈ ఆదోనిలో ఎన్ని పార్కులు ఉన్నాయో అన్ని కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇవ్వడం జరిగింది తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి హండ్రెడ్ పర్సెంట్ నిధులు ఎక్కడ కూడా వాళ్ళు ఖర్చు పెట్టింది పాపానికి పోలేదు.
అయితే ఆదోనిలో డెవలప్ మొత్తం ఎయిటీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వ నిధులతోనే జరిగిందంటారు మీరు.
వాస్తవం హండ్రెడ్ పర్సెంట్. అది మూడు వేల కోట్లు ఇచ్చినాం ఈ ఎనిమిది సంవత్సరాలు.
ఆదోనికి ఒక్కటే.
అదొకటి కేవలం ఇండ్లే చాలు పదిహేను వందల కోట్లు అవుతుంది. తర్వాత మెడికల్ కాలేజ్ నాలుగు వందల యాభై కోట్లు, బైపాస్ వంద కోట్లు, ఆదంలో మరుగుదొడ్లు అవి ఇచ్చింది. ఇండ్లు ఇప్పుడు ఆరు వేల ఇండ్లు కడుతున్నారు, దానికి డబ్బులు ఇచ్చాం. ఇండివిజువల్ హౌసెస్ కడుతున్నారు, అవి ఇచ్చాం. బియ్యం ఫ్రీ ఇస్తున్నాం మూడు సంవత్సరాల నుంచి. మళ్ళీ ఇవన్నీ డెవలప్మెంట్ కింద వస్తుంది కదా, పేద ప్రజలకు ఇవ్వాలని కదా ఇచ్చేది. నరేంద్ర మోడీ నాయకత్వం ఎట్టి పరిస్థితుల్లో పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని పనిచేస్తుంది, అన్ని వర్గాలకు పనిచేస్తుంది అని చెప్పి ఇది వాస్తవమైన విషయము. దీంట్లో అనుమానం పడే అవసరం లేదు. ఎవరు కూడా దీంట్లో మైనార్టీలు భయపడే అవసరం లేదు. మైనార్టీలకి అన్ని రకాలుగా ఆదుకోవాల్సిన పార్టీ ఒక బీజేపీ పార్టీ అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
సార్ మీ పేరు చెప్పండి.
నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర అన్య భాష కన్వీనర్.
కాదు.